ఈ భూమిపై అద్భుతమైన వనరులున్నాయి. ముఖ్యంగా ఇంధన వనరులు మానవ అభివృద్ధి కోసం చాలా బాగా ఉపయోగపడ్డాయి. కానీ వాటి వాడకం పెచ్చుమీరింది. వాటి మనుగడే ప్రశ్నార్థకంగా మారే స్థితి వచ్చింది. వీటి విచ్చలవిడి వాడకం కాలుష్యానికి కారణమై మరణశాసనం లిఖిస్తున్నాయి. అదే సమయంలో వీటికి ప్రత్యామ్నాయ అన్వేషణ మొదలైంది. ఈ క్రమంలోనే గ్రీన్ హైడ్రోజన్ తెరపైకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా విరివిగా అందుబాటులో ఉన్న దీన్ని మన దేశంలోనూ వినియోగంలోకి తీసుకురావడానికి కేంద్రం ప్రయత్నిస్తోంది. అందులో భాగంగా కేంద్రం గత ఏడాది గ్రీన్ హైడ్రోజన్ మిషన్ను తీసుకొచ్చింది. దానిని మరింత ముందుకు తీసుకువెళ్తూ గ్రీన్ హైడ్రోజన్కు భారత్ను గ్లోబల్ హబ్గా మార్చాలని సంకల్పించింది. మరి అది సాధ్యమేనా? ఈ మార్గంలో ఉన్న సవాళ్లేంటి?
కాలుష్యం నేడు ప్రపంచాన్ని వేధిస్తోన్న ప్రధాన సమస్యల్లో ఒకటి. నూటికి డెబ్బై మందికి పైగా కాలుష్యం బారిన పడే ఆసుపత్రులకు చేరుతున్నారని నివేదికలు ఘోషిస్తున్నాయి. అలాంటి కాలుష్యాన్ని తగ్గించేందుకు అన్ని దేశాలు రెండు వేల పదిహేనులో ప్యారిస్ ఒప్పందాన్ని చేసుకున్నాయి. అందులో భాగంగా భారత్ రెండు వేల ముప్పై లోపు యాభై శాతం కర్బన ఉద్గారాలను తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే రెండు వేల డెబ్బై వరకు నెట్ జీరోను చేరుకోవాలని పనిచేస్తోంది. ఇందులో భాగంగా కాలుష్య నియంత్రణ చర్యలపై ఫోకస్ చేసింది. మన దేశంలో చాలా వరకు పరిశ్రమలు, వాహనాలతోనే ఎక్కువ కాలుష్యం వెలువడుతోంది. వాహనాలు ఇరవై నుంచి ముప్పై శాతం వరకు, అలాగే పరిశ్రమలు యాభై ఒక్క శాతం కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. ప్రపంచంలో చైనా, అమెరికా తర్వాత భారతే అత్యధికంగా కాలుష్యాన్ని వెదజల్లుతోంది. దీనికి ప్రత్యామ్నాయంగా వచ్చిందే ఎలక్ట్రిక్ వాహనాలు. గత రెండు మూడేళ్ల నుంచి వీటి కొనుగోళ్లు విపరీతంగా పెరిగాయి. కానీ బ్యాటరీ వాహనాలు పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తాయా అంటే కష్టమేనని చెప్పుకోవాలి. ఎందుకంటే బ్యాటరీల తయారీలోనూ చాలా వరకు కాలుష్య కారకాలు వెలువడుతున్నాయి. అలాగే వీటి రీసైక్లింగ్ కూడా చాలా ఇబ్బందిగా మారింది. అటు పరిశ్రమల నుంచి వచ్చే హానికరమైన కాలుష్య కారకాలను కూడా కట్టడి చేయలేకపోతున్నాం. ఈ సమస్యకు పరిష్కారం ఎలా అని ఆలోచిస్తున్న తరుణంలోనే గ్రీన్ హైడ్రోజన్ తెరపైకొచ్చింది. అసలేంటి గ్రీన్ హైడ్రోజన్ అని పరిశీలిస్తే, సోలార్ లాంటి పునరుత్పాదక విద్యుత్తును ఉపయోగించుకుని నీటిని హైడ్రోజన్, ఆక్సిజన్గా విభజించడం ద్వారా దీనిని ఉత్పత్తి చేస్తారు. దీనికి ఎలక్ట్రోలైసిస్ అనే ఓ ప్రక్రియను అనుసరిస్తారు. ఈ క్రమంలో ఎలాంటి కాలుష్య కారకాలను దీని ఉత్పత్తిలో వినియోగించరు. అందుకే దీనిని గ్రీన్ హైడ్రోజన్ అంటారు. ఈ హైడ్రోజన్ శక్తిని అనేక సందర్భాల్లో అంటే పరిశ్రమలు, వాహనాల్లో ఇంధనంగా కూడా ఉపయోగించొచ్చు. దీనికోసం అవసరమయ్యే నూట ఇరవై ఐదు గిగావాట్స్ పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని రెండు వేల ముప్పై వరకు చేరుకోవాలని కూడా కేంద్రం భావిస్తోంది. ఇందుకోసం గతేడాది మోదీ ప్రభుత్వం గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ను తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను కేటాయించింది.
Green hydrogen is emerging as a promising addition to the world's energy landscape. It can help in decarbonizing industries that are difficult to electrify. Refineries, fertilizers, steel, heavy-duty transportation, many such sectors will benefit. Green hydrogen can also act as a storage solution for surplus renewable energy. India has already launched the National Green Hydrogen Mission in twenty twenty-three. We want to make India a global hub for the production, utilization and export of green hydrogen.
భారత్లో భారీ పరిశ్రమల నుంచి వెలువడుతున్న కాలుష్యంలో రవాణా రంగం, స్టీల్, కెమికల్ రంగాల వాటా ప్రధానమైంది. రవాణా రంగాన్ని పరిశీలిస్తే భారత్లో ఎక్కువగా వాహనాలతోనే కాలుష్యం జరుగుతోంది. ఈ కాలుష్యాన్ని తగ్గించడానికి భారత్ వివిధ స్కీమ్ల ద్వారా ఎలక్ట్రిక్ వాహనాలను ప్రజలకు చేరువ చేసింది. కానీ ఈ వాహనాలు చాలా ఖర్చుతో కూడుకున్నవి. ముఖ్యంగా వీటిల్లో ఉండే బ్యాటరీలు, అలాగే అవి ఆక్రమించే స్థలం, బరువు, ఛార్జింగ్ స్టేషన్లు, ఇలా అనేక అంశాలు ఈవీల రంగాన్ని వెనక్కి నెడుతున్నాయి. అదే హైడ్రోజన్ పవర్డ్ వాహనాల విషయానికొస్తే చాలా తక్కువ స్థలంలో తక్కువ బరువుతో ఉండే హైడ్రోజన్ సెల్స్ ను జత చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా భారీ వాహనాల్లో గ్రీన్ హైడ్రోజన్ వినియోగించుకొని అద్భుతాలు సృష్టించవచ్చు. భారత్లో కాలుష్యం వెలువడుతోన్న మరో కీలక రంగం ఉక్కు తయారీ. ప్రపంచంలోని అత్యధికంగా స్టీల్ ఉత్పత్తి చేస్తున్న రెండో దేశం మనదే. అందుకే ఈ రంగంలో అగ్రగామిగా నిలుస్తూ అత్యధిక విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జిస్తున్నాం. కానీ ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. అత్యధికంగా పన్నెండు శాతం కాలుష్యం వెదజల్లుతున్న పరిశ్రమ కూడా ఇదే. ఈ పరిశ్రమలో గ్రే హైడ్రోజన్ ను వినియోగిస్తున్నారు. దీనిని మీథేన్, బొగ్గుతో కలిపి తయారు చేస్తారు. దీన్ని మండించినప్పుడు పర్యావరణంలోకి పెద్ద ఎత్తున కర్బన ఉద్గారాలు విడుదలవుతున్నాయి. అయితే గ్రే హైడ్రోజన్ స్థానంలో గ్రీన్ హైడ్రోజన్ ను తీసుకొస్తే భారీ స్థాయిలో కాలుష్యాన్ని అరికట్టవచ్చని నిపుణులు చెబుతున్నారు. మరో కీలక రంగం రసాయనాలు. గ్లాస్ తయారీ, సెమీ కండక్టర్ తో పాటు మనం నిత్యం వినియోగించే ఎన్నో రకాల వస్తువుల తయారీలో గ్రే హైడ్రోజన్, బ్లూ హైడ్రోజన్ వినియోగిస్తున్నారు. వీటికి కూడా ప్రత్యామ్నాయాన్ని తీసుకొస్తే ప్యారిస్ ఒప్పందానికి అనుగుణంగా కాలుష్య ఉద్గారాలను తగ్గించవచ్చు. రెండు వేల ఇరవై రెండులో యూరోపియన్ యూనియన్ కాలుష్యం ఎక్కువగా విడుదల చేస్తున్న దేశాలపై అధిక ట్యాక్స్ను విధించాలని నిర్ణయించింది. అంటే ఏ దేశమైతే పరిమితికి మించి కాలుష్య ఉద్గారాలను విడుదల చేస్తుందో ఆ దేశం నుంచి దిగుమతయ్యే వస్తువులపై ఎక్కువ పన్నులను వసూలు చేయాలని నిర్ణయించారు. తద్వారా ఈయూలోని సభ్య దేశాల్లో కాలుష్యం విడుదల చేస్తున్న దేశాల నుంచి వచ్చిన వస్తువుల ధరలు భారీగా ఉంటాయి. అలా అయితే మార్కెట్లో అక్కడి ప్రజలు ఆ వస్తువులను కొనడానికి మొగ్గు చూపరు. దీంతో పాటు ప్యారిస్ ఒప్పందాల లాంటి వాటిని పాటించకుంటే ప్రపంచ రుణ సంస్థల నుంచి అప్పులు తెచ్చుకోవడం కష్టంగా మారుతుంది. ఈ పరిస్థితుల్లోనే సూపర్ పవర్ అయిన గ్రీన్ హైడ్రోజన్ కీలకంగా మారనుంది. దీనికి సంబంధించి మన దేశంలో అంబానీ, అదానీతో పాటు టాటా గ్రూప్ సంస్థలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాయి.
ఈ గ్రీన్ హైడ్రోజన్ ఎనర్జీ తయారు చేయడంలో మనకున్న కొన్ని ప్రత్యేకించి వనరులు కూడా ఉన్నాయి. దీనిలో ఏంటంటే మన ప్రత్యేకించి వనరులు ఈ సముద్రం నీరు, మన కోస్టా బెల్ట్ చాలా పెద్దది. ఈ కోస్టా బెల్ట్లో సముద్రం నీరుని కూడా వాడుకుని ఈ న్యూక్లియర్ ఎనర్జీని కూడా ఇప్పుడు now latest ఏంటంటే వెరీ మోడరేట్ సైజులో ఉన్నటువంటి రియాక్టర్స్ను వాడుకుని ఇది చేసుకుంటే ఎంతో కాలం రావడమే కాకుండా చాలా తక్కువ ఎనర్జీతో హీట్ జనరేట్ చేసి ఆ హీట్ నుంచి వచ్చిన దీన్ని హైడ్రాలసిస్ చేసి ఆ హైడ్రాలసిస్ నుంచి ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ద్వారా దాన్ని హైడ్రోజన్ని కార్బన్ డైఆక్సైడ్ని రెంటిని కూడా తీసుకుని సముద్రం నీరు నుంచి ఒక పక్కన కార్బన్ డైఆక్సైడ్ పొల్యూషన్ తగ్గించడానికి దాన్ని వేరే ఇంధనం వేరే శక్తికి వాడుకోవటానికి ఉపయోగించడం ఒక పద్ధతి అయితే, రెండోది హైడ్రోజన్ని మన పూర్తి ఎనర్జీ వనరు కింద వాడుకోవటానికి రెండో రకంగా ఉపయోగపడుతుంది. ఇన్ని లాభాలు ఉండటం వల్ల మనం ఇప్పుడు లేటెస్ట్ న్యూక్లియర్ ఎనర్జీ అనే దీనిని అది ఒక చాలామందికి భయ భయ భయప్రాంతులు అవుతున్నప్పటికి కూడా దానిలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇవాళ టెక్నాలజీ చూసుకుంటే ఎక్కడా కూడా న్యూక్లియర్ ఎనర్జీ వల్ల ప్రమాదాలు జరిగి లేవు.
గ్రీన్ హైడ్రోజన్ వల్ల ప్రయోజనాల గురించి వినడానికి బాగానే ఉన్నా ఉత్పత్తి వినియోగంలోనే అనేక సవాళ్లున్నాయి. అందులో మొదటిది దీని ధర. గ్రీన్ హైడ్రోజన్ అనేది చాలా వ్యయంతో కూడుకున్నది. రవాణా రంగంలో అయితే ఎలక్ట్రికల్ లిథియం అయాన్ బ్యాటరీ కన్నా మూడు రెట్లు ఎక్కువ. కాబట్టి ప్రజలు దీన్ని ఎలా భరిస్తారు అన్నది అసలు ప్రశ్న. అలాగే పరిశ్రమల్లో వినియోగించే గ్రే హైడ్రోజన్ కేజీ నూట యాభై రూపాయలకు లభిస్తుండగా అదే గ్రీన్ హైడ్రోజన్ ఐదు వందల రూపాయలకు కేజీ లభిస్తోంది. దీంతో ఎంతమంది గ్రీన్ హైడ్రోజన్ను ఇంధనంగా వినియోగిస్తారన్నది అసలు ప్రశ్న. అలాగే లిథియం అయాన్ బ్యాటరీలను తయారు చేయడానికి లిథియం, కోబాల్ట్ లాంటి ఖనిజాలను వినియోగిస్తున్నా ఇవి చాలా కష్టంగానే సేకరిస్తున్నారు. అదే సమయంలో హైడ్రోజన్ సెల్స్ తయారీకి ప్లాటినం, ఇరీడియం లాంటి అరుదైన ఖనిజాలు అవసరమవుతాయి. దీనికోసం ప్రకృతిని ఎక్కువగా నష్టపరచాల్సి ఉంటుంది. కాబట్టి దీని తయారీకి వేరే మార్గాలను వెతకాలి. హైడ్రోజన్ను తక్కువ ఉష్ణోగ్రతలో ఎక్కువ సాంద్రతతో నిల్వ చేయాల్సి ఉంటుంది. ఇది మిగతా వాటితో పోలిస్తే చాలా తేలికైన వాయువు. హీలియం కంటే చాలా తేలికైంది. దీంతో సులభంగా వాతావరణంలో కలిసిపోతుంది. అందువల్ల నిల్వ, నిర్వహణ అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అని పరిశ్రమల వర్గాల నిపుణులు చెబుతున్నారు. ఇందులో ఏవైనా కొత్త ఆవిష్కరణలు వచ్చి వ్యయాన్ని తగ్గిస్తే తప్ప ఇందులో పెట్టుబడులు పెట్టి హైడ్రోజన్ను ఉత్పత్తి చేయటం సాధ్యపడదు.
గ్రీన్ హైడ్రోజన్ కు పునరుత్పాదక ఇంధనం కావాలి. భారత్ దీని ఉత్పత్తిలో ప్రపంచంలోని నాలుగవ స్థానంలో ఉంది. అదే సోలార్ పవర్లో ఐదవ స్థానంలో ఉంది. కానీ ఇది ఇంకా పెరగాలి. ఎందుకంటే పునరుత్పాదక ఇంధన వనరులతోనే హైడ్రోజన్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి భారీ స్థాయిలో సోలార్, విండ్, టైడల్, హైడ్రో పవర్ల ఉత్పత్తి పెంచాల్సిన అవసరం ఉంది. ఈ రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి. అప్పుడే భారత్ అనుకున్న స్థానానికి చేరుతుంది. వీటితో పాటు పరిశ్రమలకు రాయితీ మీద గ్రీన్ హైడ్రోజన్ ను సరఫరా చేయాలి. దీనికి కూడా భారీ స్థాయిలో ఖర్చు అవుతుంది. అలాగే వారే స్వయంగా తయారు చేసుకునేలా మొత్తం పరికరాలను సమకూర్చాలి. వీటితో పాటు వాహనాల్లో వినియోగించే హైడ్రోజన్ సెల్స్ కు ప్రత్యామ్నాయం ఆలోచించాలి. ఇలా అనేక మార్పులు చేయాల్సి ఉంటుంది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో భారత్ అనుకున్న లక్ష్యాలను చేరుకోవడం చాలా కష్టమే. కానీ ప్రస్తుతం భారత్ అద్భుత ఆవిష్కరణలతో దూసుకెళ్తోంది. అత్యధిక మానవ వనరులను కలిగి ఉన్న దేశంగా కూడా ఉంది. ఈ సమయంలో ఖచ్చితమైన లక్ష్యాలు నిర్దేశించుకొని వాటి కోసం ప్రయత్నిస్తే ఈ రంగంలో గ్లోబల్ హబ్ గా ఎదిగే అవకాశం భారత్కు ఉంది. అప్పుడే రెండు వేల ముప్పై వరకు పది మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయగలుగుతాం, ఎగుమతి చేసుకోగలుగుతాం.